హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఎలాంటి మసాలాలు వాడకుండా నెల్లూరు స్టైల్లో బెండకాయ కారం పులుసు తయారు చేసే విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కారం పులుసు అన్నంలోకి కలుపుకున్నా, రాగి సంగటిలోకి సైడ్ డిష్గా వాడుకున్నా చాలా రుచికరంగా ఉంటుంది. మరి ఇక దీనికి ఏమేం కావాలి, ఎలా చేస్తాం అనే విషయాల్ని చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ నెల్లూరు బెండకాయ కారం పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక వంద గ్రాములు బెండకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక నిమ్మకాయ అంత చింతపండు, నాలుగు పచ్చిమిర్చి, కాస్తంత కొత్తిమీర, కాస్తంత కరివేపాకు. ఇవే కాకుండా పోపుకి పచ్చిశనగపప్పు ఒక అర టీ స్పూను, మినప్పప్పు ఒక అర టీ స్పూను, ఆవాలు ఒక అర టీ స్పూను, జీలకర్ర ఒక అర టీ స్పూను, మసాలా కారం ఒక రెండు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, చిటికెడు పసుపు, మూడు టీ స్పూన్ల నూనె, ఒక టీ స్పూను బెల్లం. ముందుగా స్టవ్ను వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాణలి ఉంచి, బాణలి వేడెక్కాక ఒక నాలుగు టీ స్పూన్ల నూనె అందులో వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూను మినప్పప్పు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను ఆవాలు వేసి పోపు ఈ విధంగా చిటపటలాడాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలను అందులో వేయాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కొంచెం కలియబెట్టాలి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అందులో వేయాలి.
ఇప్పుడు దానికి రుచికి తగినంత ఉప్పును అందులో వేసి ఒకసారి బాగా కలియబెట్టాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి కొంచెం గరిటెతో తిప్పాలి. ఇప్పుడు టమాటా బాగా మగ్గేదాకా బాణలి మీద ఒక మూత ఉంచి కాసేపు వాటిని ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటా బాగా మగ్గి ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేయాలి. వేసినాక ఒకటి రెండు సార్లు బాగా కలియ తిప్పాలి. ఇప్పుడు మళ్ళీ దానిపై మూత ఉంచి సిమ్లో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు బాణలిపై మూత తీసి కొంచెం వాడిన కూరను గరిటెతో వేయించి మనం ముందుగా తడిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో రెండు స్పూన్లు మసాలా కారం వేసి ఒక స్పూను బెల్లం పొడిని అందులో వేసి కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ బాణలిపై మూత ఉంచాలి. ఫ్రెండ్స్, ఈ పులుసులో కొంచెం పుల్లదనం తగ్గించి కారం పెంచుకోవాలంటే కాస్తంత చింతపండు తగ్గించి ఇంకో స్పూను మసాలా కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెండకాయ ముక్క బాగా ఉడికిందాక ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి బాణలిపై ఉండే మూత తీసి బెండకాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు బెండ ముక్కలు బాగా ఉడికి మన పులుసు కాస్త దగ్గర పడిన దాకా అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మన bendakaya karam pulusu బాగా దగ్గర పడి బెండ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయాయి.
స్టవ్ ఆపుకొని.
ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఈ పులుసుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ బెండకాయ పులుసు మనకు అన్నంలోకి కానీ రాగి సంగట్లోకి కానీ సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మంచి మంచి నెల్లూరు స్టైల్ vantalu మీకు అందజేస్తాను. Thank you friends, bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.